ఓం నమః శివాయ. దక్షిణ భారతీయులు చేసే కాశీయాత్ర గురించి. హిందువులందరికీ జన్మలో ఒక్కసారైనా కాశీయాత్ర చేయవలెనని, అది మంగళకరమని తలంచెదరు. సాధారణముగా కాశీయాత్ర చేసే దక్షిణ భారతీయులు మూడు చోట్ల అలహాబాద్, కాశీ, గయా ఆచార సంబంధమైన క్రియలు చేసెదరు. క్లుప్తముగా ఈ దిగువ ఇచ్చిన ఆచార సంబంధమైన క్రియలను కాశీలో చేస్తారు భారతీయులందరూ. 1 మహా ప్రాయచిత్తం, 2 మహాసంకల్పం, 3 మణికర్ణికా స్నానం, 4 పంచగంగ పిండం, 5 గంగా పూజ, దంపతుల పూజ, దంపతి పూజ, 6 విశ్వనాథుని అభిషేకం, 7 అన్నపూర్ణ విశాలాక్షులకు అర్చన, 8 కాళభైరవ సమారాధన. ఇవన్నీ ప్రతి భారతీయుడు, దక్షిణ భారతీయులే కాదు ఎవరైనా సరే కాశీ వెళ్ళినప్పుడు ఈ పూజలన్నీ చేస్తారు. దర్శించుకోవలసిన ప్రదేశాలు కాశీలో ఎన్నో ఉన్నాయి. వీటిలో కబీర్ నగర్ కాలనీకి వెళ్ళే దారిలో దుర్గా మందిర్కి ఎదురుగా ఉన్న పంచకౌడి మాతను దర్శించుకుంటారు. ఈ పంచకౌడి మాత మందిరం కాశీఖండంలో ఈ పంచకౌడి మాత గురించి కాశీఖండంలో ప్రస్తావించలేదు. ఈ పైన ఇచ్చినవన్నీ చేయటానికి సహజంగా 2-3 రోజులు కావాలి. 3 రోజుల వ్యవధిలో సునాయాసముగా పైన ఇచ్చిన పూజలు, దర్శనీయ స్థలాలన్నీ చూడవచ్చును. కానీ 2 రోజులు ఉన్నట్లయితే కొందరికి ఆచార సంబంధమైన కర్మక్రియలు తగ్గించుకోవటం లేక క్లుప్తముగా చేయవలసి వస్తుంది. వీటిలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కాశీ వెళ్ళేవారు మణికర్ణికా స్థానం. మణికర్ణికా స్థానం మర్చిపోవద్దు, తప్పనిసరిగా అక్కడ స్నానం చేసి రండి. 2 పిండ ప్రదానం. ఈ పిండ ప్రదానం పంచగంగలో చేస్తారు. ఇది తప్పనిసరిగా చేయవలసిన పుణ్యకార్యం. కాశీ వెళ్ళేవారు ఎన్నో ప్రదేశాలు దర్శించుకుంటారు. అతి శీఘ్రంగా తొందరగా వెళ్ళి కాశీ వెళ్ళి వచ్చేవారు కాశీ విశ్వనాథుని దర్శనం, ఆయనకి అభిషేకం, అన్నపూర్ణ విశాలాక్షి అర్చన, కాళభైరవ సమారాధన, ఇవి మూడు తప్పనిసరిగా చేయండి. పిండ ప్రదానం, మణికర్ణిక స్నానం, ఇవన్నీ తప్పనిసరిగా చేసుకొని కాశీ నుండి తిరిగి రండి. త్వర త్వరగా వెళ్ళి త్వర త్వరగా రావాలనుకోవద్దు. ఇవి జీవితంలో సకల పుణ్యాలను కలుగు చేస్తాయి. కాబట్టి కాశీ వెళ్ళి వచ్చేవారు పైన చెప్పిన పూజలు తప్పకుండా చేసుకొని రండి. అక్షరాలు ఆణిముత్యాలను ఆదరించండి. ఈ విషయం ప్రస్తావించటానికి కారణం, కాశీ వెళ్ళేసి వస్తూ ఉంటారు విశ్వనాథ దర్శనం చేసుకొని. మణికర్ణిక స్నానం చాలా వరకు చేయరు. 9 రోజులు ఉన్నవారు చేయగలుగుతారేమో, 1-2 రోజులు ఉన్నవారు చేయలేరు. శివాభిషేకం కూడా చేయలేరు. ఇవి వెళ్ళిన వారు వీలైనంత వరకు ఇవి చేసుకొని వస్తారని మీకు ఈ వీడియోలో తెలుపుతున్నాను. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీరు లైక్ చేస్తే చాలామందికి వీడియో వెళ్తుంది. అందరూ ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈనాటి ఆణిముత్యం భారతీయుల కాశీయాత్ర. కాశీయాత్రలో వారు చేయవలసిన విధులు.